అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమల్లారా, ఒక రెండు రోజుల క్రితం ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో సారాంశం ఏమిటంటే, షారూఖ్ ఖాన్ ఉమరా యాత్ర ఏదైతే చేశారో ఆ విషయాన్ని నేను ప్రస్తావిస్తూ వీడియో చేయడం జరిగింది. అయితే ఆ వీడియోలో చెప్పినటువంటి మాటలు కొద్దిమంది సరిగ్గా విన్నారో వినలేదో, అర్థం చేసుకున్నారో అర్థం చేసుకోలేదో తెలియదు. కానీ ఒక మనిషి ఒక కామెంట్ చేశాడు. ఆ ఒక్క కామెంట్కి మీరు ఎందుకు జవాబు ఇవ్వాలి అఫ్రోజ్ భాయ్, అవసరం లేదు కదా వదిలిపెట్టాల్సిందని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ ఎందుకు జవాబు ఇస్తానంటే, కామెంట్లో కొద్దిగా అంటే ఓవర్గా అధికంగా మాట్లాడారు అనమాట. ఆయన ఏమని మాట్లాడారంటే, అస్సలాము అలైకుం మౌలానా, ముందుగా నేను మీ అందరికీ చెప్పవలసిన విషయం ఏంటంటే, నేను మౌలానా కాదు భయ్, నేను మస్జిద్ యొక్క ఇమాముగా పద్దెనిమిదేళ్ళు పనిచేశాను. నా పేరు అఫ్రోజ్ అహ్మద్, మీరు అఫ్రోజ్ భాయ్ అని పిలవచ్చు. నేను ఇప్పుడు కూడా ధార్మిక విద్య ధార్మిక పండితులతో నేర్చుకుంటున్నాను. ఇప్పుడు కూడా నేను అల్లాదా వల్ల మౌలానా అబ్దుల్ అలీం గారి దగ్గర ఖురాన్ చదువుతూ ఉంటాను. నేను తాలిబే ఇల్మ్ని, అంటే విద్యను అభ్యసించే వ్యక్తిని, ఆలిమ్ని కాదు, ఓకేనా? తర్వాత మీరేమన్నారంటే, మంచి మాటలు చెప్పడానికి ఒక వ్యక్తి క్యారెక్టర్ని కించపరచడం చాలా పెద్ద తప్పు అన్నారు. నేను షారూఖ్ ఖాన్ ఏమైనా అవమానపరిచానా? ఆయన గురించి ఏమైనా తప్పుగా మాట్లాడానా? ఆయన గురించి ఏమైనా తప్పుగా అన్నానా? ఏం అనలేదు కదా. ఒకసారి వీడియో మళ్ళీ చూడండి. షారూఖ్ ఖాన్ వ్యభిచారం చేస్తాడండి, మద్యపానం తాగుతాడండి, మత్తు మందులు వాడతాడండి అనే మాటలు ఏమైనా చెప్పానా? లేదా వాళ్ళ యొక్క బంధువులతో సరిగ్గా ఉండడండి, భార్యను పట్టించుకోడండి, బిడ్డలు పట్టించుకోడని ఏమైనా అన్నానా? ఒకసారి చూడండి. క్యారెక్టర్ గురించి మీరు తప్పుగా మాట్లాడటం అంటే ఏంటండి? మీరు ఆ వీడియో పూర్తిగా చూడకుండా, పూర్తిగా అర్థం చేసుకోకుండా. తర్వాత ఇంకో మాట ఏమన్నారంటే, మీరు షారూఖ్ ఖాన్ ఫోటో పెట్టి ఈ విధంగా చెప్పడం గ్వేబ గ్వేబేత్. షారూఖ్ ఖాన్ ఫోటో పెట్టి చెప్పడం గ్వేబేత్ కాదండి బాబు, గీబత్ అని చెప్పి రాయబోయే ఇలా రాశారేమో. గీబత్, ఒక వ్యక్తి వెనకాల చెడ్డగా చెడుగా చెప్పడం. నేను ఒక వ్యక్తిని ఎక్కడ టార్గెట్ చేశా? నేనేమన్నాను అసలు? మీరు పూర్తిగా విన్నారా? అది వీడియో చూసారా పూర్తిగా? అందులో ఏముంది? షారూఖ్ ఖాన్ అయినా, సల్మాన్ ఖాన్ అయినా, అమీర్ ఖాన్ అయినా, ఏ ఖాన్ అయినా, ఏ పఠాన్ అయినా, ఏ సయ్యద్ అయినా, ఏ మొహమ్మద్ అయినా, ఏ షేఖ్ అయినా మక్కా వెళ్ళడం గొప్ప కాదు. మక్కా వెళ్ళొచ్చిన తర్వాత జీవితాన్ని సరిదిద్దుకోవాలన్నాను నేను. మక్కా వెళ్ళడం కాదు, మక్కా వెళ్ళొచ్చిన తర్వాత జీవితం సరిదిద్దుకోవాలి. అవే షిర్కు పనులు, అవే ఘోర పాపాలు చేస్తే అది కరెక్ట్ కాదు అని చెప్పేసి అందరికీ చెప్పా. షారూఖ్ ఖాన్ ఒక్కళ్ళే చెప్పినట్టు మీరు చెప్తే అది తప్పు కదా, అది కరెక్ట్ కాదు కదా. అయితే గీబత్ అన్నారు కదా, ఆ గీబత్ అనేది వేరే అండి, దాని మీద వేరే టాపిక్లో మాట్లాడదాం మనం. తర్వాత ఇంకో మాట అన్నారు ఈయన, ఏమని? షారూఖ్ ఖాన్ తప్పు చేస్తే అతన్ని అల్లా శిక్షిస్తాడు, మరి మీరు ఇలా ఫత్వా ఇవ్వడం కరెక్ట్ కాదని. నేనేమన్నా అల్లా శిక్షించడం నేను శిక్షిస్తానన్నానంటే నౌజ్బిల్లా.
శిక్షించేది అల్లాయే, శిక్షించేది అల్లాయే. ఎవరినైనా వాళ్ళనైనా ఎవరినైనా తప్పు చేసిన వాళ్ళు శిక్షించేది అల్లాయే. అల్లా మనందరినీ క్షమించుగాక, మనల్ని రక్షించుగాక. అల్లాయే శిక్షిస్తాడు, నేనేం శిక్షిస్తాడని చెప్పి చెప్పలేదు నేను. ఒకసారి చూడండి మీరు వీడియో సరిగ్గా. తర్వాత ఏం రాశారంటే, మరి మీరు ఇలా ఫత్వా ఇవ్వడం కరెక్ట్ కాదు కదా. ఫత్వా నేను ఇవ్వడం ఏంటండి మీకు? ఫత్వా నేను ఇవ్వడం ఏంటి మీకు? ఖురాన్లో అధ్యాయం నాలుగు వాక్యం నలభై ఎనిమిదిలో అల్లా తబారక్ తాలా క్లియర్గా చెప్తాడు. అల్లా తబారక్ తాలా ఏ తప్పు అయినా ఏ పాపాన్నైనా తాను తలిస్తే క్షమిస్తాడు, ఒక్క తనకు సాటి కల్పించే పాపం తప్ప. క్లియర్గా చెప్పాడు అల్లా. అల్లాతో పాటు బహుదైవారాధన చేసేవాళ్ళు లేదా అల్లా కాదు మేము వేరే ఆరాధన చేస్తామని చెప్పేసి చెప్పేటువంటి వాళ్ళు కేవలం పేరు పెట్టుకొని ముస్లింలు అయిపోతే కాదు. ఇది నేను చెప్పదలుచుకున్న మాట. సల్మాన్ ఖాన్ అయినా, షారూఖ్ ఖాన్ అయినా, అమీర్ ఖాన్ అయినా, ప్రపంచంలో ఏ ముస్లిం అయినా ముస్లిం పేరు పెట్టుకున్నంత మాత్రాన ముస్లిం కాదు. షిర్క్ చేస్తే, అల్లాకు సాటి కల్పిస్తే, ఇతరుల ద్వారా మా పనులు అవుతాయి, వాళ్ళు కూడా దైవ సమానులు, లేదా దైవంకున్న శక్తులు వాళ్ళకున్నాయి, వారేదో మాకు చేస్తారని చెప్పి నమ్మి వారిని పూజిస్తే, అలా పూజించే వాళ్ళు ఎంత గొప్పగా ముస్లిం పేరు పెట్టుకున్నా అల్లా శిక్షిస్తాడనే చెప్తున్నాడు అల్లా ఖురాన్లో. ఓకేనా? ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం తండ్రి నరకవాసి, బుఖారీ షరీఫ్లో హదీస్ ఉంది చూడండి. మరి ప్రవక్త తండ్రి కదా అని చెప్పంటే తండ్రికి ప్రవక్తకే, కానీ చేసింది అక్కడ షిర్క్ చేశాడు, అక్కడ బహుదైవారాధన చేశాడు, విగ్రహారాధన చేశాడు. ఖురాన్ మరియు హదీసుల్లో అతడి యొక్క నివాసం నరకమని చెప్పాడు అల్లా తబారక్ తాలా. ప్రవక్త తండ్రికే క్షమాపణ లేదు కదయ్యా బాబు షిర్క్ చేస్తే. సోదరులారా, సోదరీమణులారా, మాట అర్థం చేసుకోండి. ఎవరికి చాడీలు చెప్పాల్సిన అవసరం, ఎవరికి గీబత్ చేయాల్సిన అవసరం నాకు లేదు. పూర్తి ఉమ్మతులో ఏ ముస్లిం పేరు పెట్టుకునైనా అతడు ముస్లిం కాడు ఎప్పటి వరకైతే తన మనసు కోరికలను విడిచిపెట్టి ఇస్లాంకు అనుగుణంగా తన జీవితాన్ని మార్చుకోడు. ఈ మాట కూడా నాది కాదు, దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినటువంటి మాట యొక్క సారాంశం చెప్తున్నాను నేను. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, ఎవరైనా స్వర్గ నరకాలు డిక్లేర్ ఎవరు చేస్తారంటే అల్లా చేస్తాడు, మీరు నేను ఎక్కడ చేస్తాం? సోదరులారా, సోదరీమణులారా, దయచేసి ఆలోచించండి, అర్థం చేసుకోండి. నేను ఏదైతే వీడియో చేశానో అది పూర్తిగా ఒకసారి మళ్ళీ చూడండి. అలా కాకుండా మీరు ఎలాంటి కామెంట్స్ చేయకండి దయచేసి. ఎవరో బయట వాళ్ళు చేశారంటే ఒక అర్థం ఉందండి.
విషయం ఏంటంటే, ఎన్నిసార్లు మక్కా యాత్ర చేసినా మదీనా యాత్ర చేసినా వచ్చిన తర్వాత బహుదేవారాధన, షిర్క్ అనేవి అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి మొక్కుకోవడాలు, దండం పెట్టడాలు, వేడుకోవడాలు చేయకూడదు. అల్లాని తప్ప ఇంకెవరిని ఆరాధించకూడదు. అలాంటి పని చేస్తే, అలాంటి పాపం చేస్తే ఎంత గొప్ప పేరు పెట్టుకున్నా, ఎన్నిసార్లు మక్కా యాత్రలు చేసినా అతడు గనక షిర్క్ చేస్తే, బహుదైవారాధన చేస్తే, లేదా అల్లా ఉన్న అల్లాకి ఉన్న శక్తులు వీళ్ళకు కూడా ఉన్నాయని చెప్పి నమ్మి అదే నమ్మకంతో చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతాడని ఖురాన్ చెప్తుంది, నా మాట కాదు. నాలుగో అధ్యాయం నలభై ఎనిమిదో వాక్యం. అల్లా తబారక్ తాలా చెప్పేటువంటి నాకు, వినేటువంటి మీకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ముఫ్తీ ముదస్సిరి గారు జనవరి ఇరవై ఐదో తారీఖు ఉమరా ప్రయాణం చేస్తున్నారు. మీలో ఎవరైనా ముఫ్తీ సాబ్తో ఉమరాకి వెళ్ళాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహ్ ఖైరా.